తెలుగు సినిమా పరిశ్రమలో ప్రఖ్యాత సినీ నిర్మాణ సంస్థ అన్నపూర్ణ స్టూడియోస్ ఎస్ఎస్ క్రియేషన్స్ బ్యానర్పై అక్కినేని వెంకట్, యార్లగడ్డ సురేంద్ర నిర్మించిన సినిమా శివ. ప్రస్తుత ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డైరెక్టర్గా పరిచయం అవుతూ రూపొందించిన ఈ సినిమాలో నాగార్జున అలాగే అమల జంటగా నటించారు అప్పట్లో. ఈ చిత్రంలో రఘువరన్, జేడి చక్రవర్తి, మురళీమోహన్, తనికెళ్ల భరణి, కోట శ్రీనివాసరావు, శుభలేఖ సుధాకర్, గొల్లపూడి మారుతీరావు, బ్రహ్మాజీ, ఉత్తేజ్, రామ్ జగన్, నిర్మలమ్మ కీలక పాత్రలో నటించారు. ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ సినిమా. తనికెళ్ల భరణి మాటలు, గోపాల్ రెడ్డి సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఇళయరాజా అందించారు. రామ్ గోపాల్ వర్మ కథ, మాటలు అందించిన ఈ సినిమా అక్టోబర్ 5వ తేదీ 1989వ సంవత్సరంలో రిలీజ్ అయింది. అయితే దాదాపు 36 ఏళ్ల తర్వాత మళ్ళీ లేటెస్ట్ టెక్నాలజీతో 4K Dolby అట్మాస్తో నవంబర్ 14వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఓవర్సీస్లో దుమ్ము దులిపేసింది శివ రీ రిలీజ్. కలెక్షన్స్ అయితే అదరగొడుతోందనే చెప్పాలి. ఇక ప్రపంచవ్యాప్తంగా భారీ లెవెల్లో సినిమా విడుదల చేశారు. ఓవర్సీస్లో అయితే ఇప్పటివరకు ఈ చిత్రానికి ప్రీమియర్ షోస్ అదిరిపోయాయి. దాదాపుగా ఈ సినిమాకి $20,000 గ్రాస్ వసూళ్లు వచ్చినట్టు తెలుస్తుంది ప్రస్తుతానికి. రీసెంట్గా విడుదలైన ఏ సీనియర్ హీరో రీ రిలీజ్ సినిమాకు ఈ రేంజ్ గ్రాస్ వసూళ్లు రాలేదంటున్నారు అనలిస్టులు. స్టార్ హీరోలుగా పిలువబడే ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ రీ రిలీజ్ సినిమాలకు కూడా ఇంత గ్రాస్ వసూళ్లు రాలేదు. ప్రభాస్ రీ రిలీజ్ చిత్రాల్లో బాహుబలి మినహాయిస్తే సలార్, యోగి, బిర్లా ఈ రిలీజ్ చిత్రాలకు కూడా ఇంత గ్రాస్ వసూళ్లు రాలేదు. సో మొత్తానికి ఈ సినిమా రన్ అయితే ఆగడం లేదు. ఫుల్ రన్లో మరో $30,000 గ్రాస్ వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా మొత్తం ఓవర్సీస్ 70 నుంచి 80 లక్షల వసూళ్లు రావచ్చు అంటున్నారు. ఇక తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, చెన్నై ప్రాంతాలు కలిపి మొదటి రోజు 4.5 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. సో ఇదే కనుక జరిగితే సీనియర్ హీరోల రీ రిలీజ్ సినిమాల్లో ఖచ్చితంగా శివ సినిమా టాప్ 5లో నిలిచే అవకాశం ఉంది. సో చూడాలి అంచనాలను ఈ సినిమా ఏ రేంజ్లో అందుకోబోతుందో. ఎట్టకేలకు అక్కినేని ఫ్యాన్స్కి అయితే ఈ ఏడాది బాగా కలిసి వచ్చిందని చెప్పాలి. నాగార్జున నుంచి విడుదలైన కుబేరా, కూలీ ఈ చిత్రాలు, అలాగే నాగచైతన్య నుంచి విడుదలైన తండేల్ ఇవన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు శివ రీ రిలీజ్ కూడా సక్సెస్ అవ్వడంతో అక్కినేని ఫ్యాన్స్ ఫుల్ జోష్ మీద ఉన్నారు. సో శివ సినిమాను పూర్తిగా ఎలాంటి అంచనాలు లేకుండా మొదలుపెట్టారు అప్పట్లో. దాదాపు అంతా కొత్త వారితోనే సినిమాను పూర్తి చేశారు. నాగార్జున, అమల, రఘువరన్, మురళీమోహన్ తప్పించి పెద్దగా తెలిసిన ఫేస్లు కూడా లేకపోయాయి. ఈ సినిమాను అప్పట్లోనే సుమారు 75 లక్షల రూపాయల బడ్జెట్తో నిర్మాత వెంకట్ అక్కినేని, యార్లగడ్డ సురేంద్ర నిర్మించారు. బిజినెస్ కూడా అంత క్రేజీగా అప్పట్లో జరగలేదు. కానీ ఈ సినిమా ఘన విజయాన్ని సాధించి మంచి వసూళ్లు తీసుకువచ్చింది. సో మొత్తానికి ఈ సినిమా అయితే రీ రిలీజ్ చేయడంతో ఇక్కడ కూడా అదే ట్రెండ్తో ఇప్పుడు వసూళ్లు తీసుకువస్తోంది.